నలభై ఒకటవ శ్లోకం. పాపోత్పాత విమోచనాయ రుచిరైశ్వర్యాయ మృత్యుంజయ స్తోత్ర ధ్యాననతి ప్రదక్షిణ నపర్యాలోకనాకర్ణనే జిహ్వా చిత్తశిరోఘ్రి హస్తనయన స్తోత్రైరహం ప్రార్థితో మామాజ్ఞాపయ తన్నిరూపాయ ముహోర్మామేవ మామేవ చ. తాత్పర్యము: పరమేశ్వర, పాపములు నశించి ఇష్టములు సిద్ధించుటకు పరమేశ్వరుని స్తుతింపుమని నాలుకయు, ధ్యానింపమనియు మనస్సును, నమస్కరింపమని శిరస్సును, ప్రదక్షిణ చేయమని పాదములను, పూజింపుమని చేతులను, చూడమని కనులను, కథలు వినమని చెవులను నన్ను కోరుచున్నవి. నీ ఆజ్ఞ లేనిదే ఆ కోరిక నెరవేరలేను. అట్లు చేయుటకు నన్ను పురిగొల్పుము. మూగతనము, మతిలేనితనము, కుంటి గ్రుడ్డితనము మొదలగునవి నాకు రాకుండగా చూడుము. నలభై రెండవ శ్లోకం. గాంభీర్యం పరికాపథం ఘనధృతిః ప్రాకార ఉద్యద్ఘనః స్తోమ చాప్తబలం ఘనేంద్రియచమో ద్వారాణి దేహస్థితః విద్యా వస్తు సమృద్ధిరిత్యాఖిల సామాగ్రి సమేతే సదా దుర్గాతి ప్రియ దేవ మామకమనో దుర్గే నివాసం కురు. తాత్పర్యము: దుర్గమంబగు కైలాస పర్వతమున ప్రీతితో నివసించుచున్న దేవా, గాంభీర్యమును అగ అగడ్దగను, ధైర్యమును ప్రాకారముగను, ఉదయించు సుగుణములను బలముగను, చక్షురాది రాది రాంద్రింద్రియములను ద్వారములుగను, పరమ శివజ్ఞానమును సకల పదార్థ సంపదగను కలిగి నా మనస్సును ఒక దుర్గమ కోటనను ఉంచవలసిన అన్ని లక్షణములతో సమగ్రముగానున్నది. దుర్గప్రియుండవుగా గాన నీ విందు నివసింపుము స్వామి. నలభై మూడవ శ్లోకం. మాగశ్చ స్వమితస్తతో గిరీశభోమయేవ వాసం కురు స్వామిన్నాదికి రాతాం మామకమనః కాంతారసీమంతరే వర్తాంతే బహుశో మృగా మదజుషో మాత్సల్యమోహదయా స్తాన్ హత్వా మృగయా వినోదరుచిత లాభంచ ప్రాప్యసి. తాత్పర్యము: ఓ ఆది కిరాతమూర్తి, నీ వెందును బోక నా మన నా మనస్సునందేయుండుము. నా మనస్సొక మహారణ్యము. అందు కామక్రోధాలను క్రూర మృగములనేవి ఉన్నవి. వానిని వేటాడి వేటయందలి నీ ఆనందమును తీర్చుకొనుము. నలభై నాలుగవ శ్లోకం. కరలగ్న మృగ కరీంద్రభంగో ఘనశార్దూల విషండనో స్తజంతు గిరీశో విశదాకృతిశ్చ చేతః కుహారే పంచముఖోస్తి మే కుతోభిః. తాత్పర్యము: చేతియందు మృగము గలవాడను, గజాసురుని సంహరించిన వాడును, ఘనుడైన వ్యాఘ్రాసురుని ఖండించిన వాడును, అంతయు అంతమును పొందిన ప్రాణి సముదాయము గలవాడును, తెల్లని శరీరము గలవాడును, కొండయందు నివసించువాడును ఒక పంచముఖుడు శివుడు నా హృదయమును గుహయందు విరాజిల్లుచున్నాడు. ఇంక నాకేమి భయము లేదు. నలభై ఐదవ శ్లోకం. ఛందస్యాభిశిఖాన్వితైర్విజవరై సంసేవితే శాశ్వతే సౌఖ్యాపాదిని ఖేదభేదిని సుధాసారై వలైర్దీపితే చేతః పక్షిశిఖామణే త్వజవృధా సంచారమన్యేరలం నిత్యం శంకర పాద పద్మయుగళీ నీడే విహారం కురు. తాత్పర్యము: ఓ మనస్సనడి పక్షి, ఇటునటు తిరుగు ఏల శ్రమపడెదవు? పరమేశ్వరుని పాదద్వంద్వము ఒక చక్కని పక్షిగూడు వలెనున్నది. దానికెన్నడను చలనము లేదు. అందును మంచి వెలుతురు కలదు. అది మిక్కిలి సౌఖ్యమిచ్చును. అమృత ఫలము కలిగి దుఃఖ నివారకమైయున్నది. అందు విహరించి ఆనందింపుము. అనేక ద్విజసత్తములు లాయా శాఖాగ్రములను సంబంధించియుండి దానిని ఆశ్రయించుచుందురు. నీవును ఇతరాశ్రమములను వదిలి దానిని ఆశ్రయింపుము. నలభై ఆరవ శ్లోకం. అకీర్ణే నకరాజికాంతి విభవై హృద్య సదా వైభవై రాధౌ తేపి చ పద్మరాగలలితే హంసవ్రజైరాశ్రితే నిత్యం భక్తివధూగణైశ్చ రహసి స్వేచ్ఛావిహారం కురు స్థిత్వా మానసరాజహంసగిరిజానాదాంఘ్రి సౌధాంతరే.
తాత్పర్యము: మనస్సునడి రాజహంసమా, గోళ్ల వరుసకు సంబంధించిన కాంతి వైభవముతో కూడుకొని నదియు ఉద్భవించుచున్న అమృతము వ్యాపించుటచే కడబ కడగబడినదియు పద్మములు వంటి వన్నెతో ఇంపైనదియు పరమహంసల గుంపులచే సేవింపబడునదియు అగు పార్వతీపతి యొక్క పాదమనేడి మేడయందు ఏకాంతము భక్తి రూపులమైన భార్యతో కూడా నిరంతరము స్వేచ్ఛగా విహరింపుము. నలభై ఏడవ శ్లోకం. శంభుద్యాన వసంత సంగిని హృదారామేఘ జీర్ణశ్చదా సత్స్థా భక్తిలతాశ్చటా విలసితా పుణ్య వ్రవాళశ్రితాః దీపంత్యే గుణకోరకా జపవచః పుష్పాశ్చ సద్వాసనాః జ్ఞానానందసుధా మరందలహరి సంవిస్ప్రలాభ్యున్నతిః. తాత్పర్యము: పరమేశ్వర, ధ్యానమనుడి వసంత ఋతువుతోడి సంబంధము సంప్రాప్తమగుటచే నా మనస్సును పూల తోటలో పాపములన్నీయు పండు టాకులుగా రాలినవి, పుణ్యములు చిగురుటాకులుగా మొలకెత్తినవి, వానిపై సద్గుణములు మొగ్గలుగా బయలుదేరినవి, భక్తిలతలు సాగుచున్నవి, అందు జపవచనములు పుష్పములుగా నుదయించినవి, సత్కార్య సంస్కారములు సువాసన వెదజల్లుచున్నవి, జ్ఞానానందములు అమృత మకరందములుగా ప్రవహించుచున్నవి, బ్రహ్మజ్ఞానము ఫలముగా స్పరించుచున్నది. నలభై ఎనిమిదవ శ్లోకం. నిత్యానందసాలయం సురముని స్వాంతాం భుజాతాశ్రయం స్వశ్చం సద్విజ సేవితం కలుష హృత్సద్యాసనావిశ్రుతం శంభుధ్యాన సరోవరం వజ్రమనోహంసావతం సస్థిరం కిం క్షుద్రాశ్రయ పల్వల భ్రమణ సంజాతశ్రమం ప్రాప్యసి. తాత్పర్యము: ఓ మనోరాజహంసమా, క్షుద్రదేవతలను ఆశ్రయించుట వలన కొన్ని పాపములు తొలగిన తొలగినా తొలగక తొలగుగాక శాశ్వతానందము చేకూరదు. శంభుధ్యానము చేయుము, అది గొప్ప సరోవరము, సత్కర్మ సంస్కారముల గాని లభింపదు. నలభై తొమ్మిదవ శ్లోకం. ఆనందామృతపూరిత హరపదాంబోజాల వాలోద్యత స్థైర్యోపఘము భక్తిలతికా శాఖోపశాఖాన్విత ఉచ్చైర్మానసకాయామానపటలీ ఆక్రమ్య నిష్కర్మష నిత్యాభీష్టఫలప్రద భవతు మే సత్కర్మ సంవర్ధిత. తాత్పర్యము: ఈశ్వర సేవానురక్తి నీరుగను, శివుని పాదపద్మములను పాదుగను, చిత్తస్థైర్యము ప్రాకోడు కంపగను చక్కగా బయలుదేరి చిలువలు పలువలు నల్లుకొనుచు క్రమముగా నున్నతమైన నా మనస్సును పందిరియంతట నలుముకొని చీడ మొదలగు దోషములచే చెడిపోకుండునట్లు ఈ భక్తిలతను పురాకృత పుణ్యకర్మయను దోహదముచే పెంపొంది నా మనోభీష్టమగు శాశ్వత ఫలంబు ఫలించునుగాక. యాభైవ శ్లోకం. సంధ్యారంభ విజృంభితం శృతిశిరః స్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామ మసకృత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనః పుణ్యం గుణావిష్కృతం సేవో శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. తాత్పర్యము: శ్రీశైల పర్వతమందున్న మల్లికార్జున మహాలింగము మల్లెతీగ అల్లుకొన్న మద్ది చెట్టుతో పోల్చి వర్ణింపబడినది. ఈశ్వరుడు సాయంకాలమున తాండవ నృత్యముతో భక్తులను ఆనందపరచును. అది పుష్ప వికాసములతో తాండవించి ఆనందపరచును. శివుడు శ్రీశైలమందుగాక ఉపనిషత్తుల యందుండును. దాని పుష్పములు శ్రవణముల యందు శిరస్సు యందు అలంకారములుగా నుండును. మల్లికార్జున భ్రమరాంబతో తోడును అర్జున వృక్షము భ్రమర భ్రమరములతోడను కూడి యొప్పును ఈశ్వరుని సద్వాసనముగాను సాధుభావన యొక్క శోభయు దాని సువాసన యొక్క శోభయు గలది. భోగీంద్రుడనగా శేషాహి శివుడు ఆభరణము. భోగీంద్రులనగా మహాభోగవంతులకు దాని పూల అలంకారము శివుడు. సుమన పూజ్యుడనగా సర్వదేవతల చేతను పూజింపబడువాడు. దాని పుష్పములన్నీ పుష్పముల కంటెను మిక్కిలి శ్లాఘనీయముగా భగవంతుని సత్య సత్వము వలన తెలియబడును. ఇది సుగంధ గుణమును తెలియనగును. అట్టి మల్లికార్జున దేవుని భజించెదను స్వామి. యాభై ఒకటవ శ్లోకం. భృంగీచాటనోత్కటః మదగ్రాహి స్ఫురన్మాధవ లోదో నాదయుతో మహాసితవపుః పంచే శునా చాదృతః సత్పక్ష సుమనో వనేషు స పునః సాక్షాన్మదీయో మనో రాజీవే భ్రమరాధిపో విహారతం శ్రీశైలవాసి విభో. తాత్పర్యము: శ్రీశైలవాసి భ్రమరాంబాధిపతి, నీవు భ్రమరాధిపతివి అనగా తుమ్మెద రేడుగావున నామ నా మనఃపద్మమున సంచరింపుము. నీవు భక్తుడు భృంగీశ్వరుని ఇష్టానుగుణముగా వర్తింపజూతువు. తుమ్మెద రేడు భృంగి అనగా తుమ్మెదల జాతి దాని అపేక్షననుసరించి నడుచును. నీవు గజాసురుని గర్వము నిగ్రహించితివి, అది ఏనుగుల మదోదకము గ్రహించును. నీవు మోహినీ రూపము ధరించిన మాధవుని ఎందాహ్లాదము స్ఫరించినది. దానికి మాధవ అనగా వసంతమానందాహ్లాదము. నీకు ప్రణవనాదము, దానికి ఝుంకారనాదము. మన్మధుడు నిన్ను పుష్పబాణములతో నాదరించెను, దానిని సహాయముగా నాదరించెను. నీకు విభూద రక్షణ మందాభిమానము, పూలతోట ఎందభిమానము కాబట్టి నా మనఃపద్మమందు ఎడబాయకుండుట సహజమే. కావున అందు విహరింపుము స్వామి. యాభై రెండవ శ్లోకం. కారుణ్యామృతవర్షిణం ఘన విపద్గీష్మశ్చిదాఘన్ కర్మఠం విద్యాసస్య ఫలోదయాయ సుమనః సంసేవ్య మిశ్చాకృతిం నృశ్యద్భక్తమయూర మద్రినిలయం చంచ ఝటామండలం శంభో వాంఛిత నీలకంధర సదా త్వాం మే మనశ్చాతకః. తాత్పర్యము: నీలకంధర, నా మనస్సును చాతకము నీలమేఘుడు మేఘమును వలె వాంఛిత సిద్ధికై నిన్ను దర్శింప వేచియున్నది. మేఘము జలము వర్షించును, నీవు దయామృతమును కురిపింతువు. అది గ్రీష్మతాపము అణుచుచు నీవు సంతాపములను అను అంతయు అది సస్యములను పండించును. నీవు విద్యా సస్యములను పండించి బ్రహ్మాన బ్రహ్మానందానుభవము ఫలముగా నిత్తువు. దేవతలు పండితులు నిన్ను నజింతురు, కర్షకులు మేఘుని భజింతురు.
మయూరములు నల్లని మేఘములను చూచి నాట్యము చేయును. నీవు కైలాస పర్వతమునందు మేఘుడను పర్వతమునందుంచి కామరూపమును జటావల్లియు నిరు నిరూరును కనుకు కలదు. యాభై మూడో శ్లోకం. ఆకాశేనసికి సమస్తఫణినా నేత్రాకలాపినత నుగ్రాహి ప్రణవోపదేశ నినధైకేకితి యోగీయతే శ్యామాం శైలసముద్భవాం ఘనరుచిం దృష్ట్వా నటంతం ముదా వేదాంతోపవనే విహారరసికం తం నీలకంఠం భజే. తాత్పర్యము: నీలకంఠుడును వ్యోమకేశుండును నాగయజ్ఞోపవీతుండును ప్రణవోపదేశము చేత భక్తులను అనుగ్రహించువాడును పార్వతీ వల్లభుండును వేదాంత వేద్యుండును అగు నీలకంఠుని భజించెదను. యాభై నాలుగవ శ్లోకం. సంధ్యా ఘర్మదినాత్యయో హరిరాకరాఘాత ప్రభూతానన ధ్యానో వారి వారిదగర్జితం దివిషదాం దృష్టిశ్చటా చంచల భక్తానాం పరితోష బాష్పవితతై దృష్టిర్మయూరి శివా యస్మిన్ నజ్వల తాండవం విజయతే తం నీలకంఠం భజే. తాత్పర్యము: ప్రదోషకాలమును వర్షకాలమున విష్ణువు వాయించు మద్దెల చప్పుడు ఉరుముగాను, ఆకాశమందుండి చూచు దేవతల చూపులు మెరుపులుగాను, భక్తుల సంతోష ప్రవాహము ధారావర్షముగాను ప్రకాశింపగా మయూరి మయూరములుగా తాండవ నృత్య క్రీడాసక్తులైన పార్వతీ పరమేశ్వరులను భజింతును. యాభై ఐదవ శ్లోకం. ఆద్యాయామిత తేజసే శృతిపదైశ్వర్ స్వర్యేధ్యాయ సాధ్యాయతే విద్యానందమయాత్మినే త్రిజగత సంరక్షణోద్యోగినే ధ్యాయా యాఖిలయోగిభిः సురగణైర్గేయాయ మాయావినే సమ్యక్ తాండవ సంభ్రమాయ జటినే సేయం నతి శంభవే. తాత్పర్యము: ఆదిదేవుడు, తేజస్వంతుడు, వేదవేద్యుడు, భక్త సులభుడు, చిదానందుడు, జగద్రక్షకుడు, ధ్యానగమ్యుడు, సురకీర్తనుడు, చి చిచ్చక్తియుతుడు, తాండవ నృత్య తత్పరుడు, జటాధారి, సుఖకరుడు అయిన శివునికి నమస్కారములు.
యాభై ఆరవ శ్లోకం. నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయిని శ్రేయసే సత్యాయాది కుటుంబినే మునిమనః ప్రత్యక్ష చిన్మూర్తయే మాయా సృష్ట జగత్రయాయ సకలాంనాయాంత సంచారిణే సాయం తాండవ సంభ్రమాయ జటినే సేయం నతి శంభవే. తాత్పర్యము: నిత్యుడును త్రిగుణ శరీరుడును పురది భేదియు పార్వతీ మనోహరుండును ముని మనస్సులను గోచరించువాడును చిద్రూపుడును వేదాంత వేద్యుడును మాయావలన ముల్లోకములను కల్పించువాడును తాండవ నృత్య మందాసక్తి కలవాడును శివుని నమస్కారములు. శ్లోకం. నిత్యం స్వోదర పోషణాయ సకలానుద్దిశ్య విత్తాశయా వ్యర్థం పర్యటనం కరోమి భవతః సేవాం న జానే విభో మజ్జన్మాంతర పుణ్యపాకల బలతస్త్వం సర్వ సర్వాంతర శ్రిష్టాన్మేవహై తేన వా పశుపతే తే రక్షణీయే శృహం. తాత్పర్యము: శివ, పొట్టపోసుకొనుటకు ధనాశతో నెందరినో యాశ్రయించి తిని గాని నిన్ను సేవించుట ఎరుగను. పూర్వజన్మమున ఏ కొంచెము పుణ్యము చేసి తిని కనుకనే నా అంతరంగమున ఉన్నావు. నన్ను రక్షించు భారము నీపై ఉన్నది. యాభై ఎనిమిదవ శ్లోకం. ఏకో వారిజ బాంధవ క్షితినభో వ్యాప్తం తమోమండలం భిత్వాలోచనగోచరోపి భవతి త్వం కోటి సూర్యప్రభః వేద్యః కిం న భవస్యహో ఘనతరం కీభృగ్భన్వేన్మత్తమా తత్సర్వం వ్యాపనీయమే పశుపతే సాక్షాత్ ప్రసన్నో భవ. తాత్పర్యము: దేవా, ఒక్క సూర్యుడే భూమి ఆకాశములను నిండిన చీకటిని పోగొట్టుచు కనుల కనుల గనబడుచున్నాడు. కోటి సూర్యుల వెలుగొందుచున్న నీవేల ప్రత్యక్షమవు మవవుగావు? నా అజ్ఞానాంధకారము తొలగించుట నీకొక లెక్కయా? నాకు సాక్షాత్కరించి అనుగ్రహింపుము స్వామి. యాభై తొమ్మిదవ శ్లోకం. హంసః పద్మవనం సమిశ్చతి యథా నీలాంబుదం చాతకః కోకః కో న నదప్రియం ప్రతిదినం చంద్రం చకోరస్తథా చేతో వాంఛతి మామకం పశుపతే చిన్మగ్ర మృగ్యం విభో గౌరీనాథ భగవత్ పాదాబ్జయుగళం కైవల్య సౌఖ్యప్రదం. తాత్పర్యము: గౌరీశ, హంస పద్మములను, వానకోయిల వర్షాకాల మేఘమును, చక్రవాకము సూర్యుని, వెన్నెల పురుగు చంద్రుని కోరినట్లు నీ పాదపద్మములను నా చిత్తమెల్లప్పుడూ కోరుచున్నది. అరవయవ శ్లోకం. రోదస్తోయాహృతశ్రమేణ పథికశ్చాయాంతరో దృష్టితో భీతస్వస్థగృహం గృహస్థమధి ధీర్ధినః ప్రభుం ధార్మికం దీపం సంతమసాకులశ్చ శిఖినం సీతావృతస్త్వం తథా చేతః సర్వభయాపహం వ్రజసుఖం శంభోః పద్మాంభోరుహం. తాత్పర్యము: ప్రవాహమున కొట్టుకొని పోవువాడు ఒడ్డును, బాటసారి చెట్టు నీడను, వర్షమును తడియువాడు మంచి ఇంటిని, దీనుడు ధర్మాత్ముని, చీకటిలో పడ్డవాడు దీపమును, చలిచే పీడించుచున్న అగ్నిని వలె ఓ మనసా, నీవీశ్వరుని పాదములను ఆశ్రయింపుము. అవి సమస్త భయములను పోగొట్టును.